మనం ఆయన చిత్తానికి విరుద్ధమైన ఎన్నో అడుగుతాం. మొన్న ఎగ్జామ్స్ రాశారుగా మార్చ్ ఏప్రిల్లో, ఏం అడిగాం? మార్కులు కావాలి, మామూలు ర్యాంకులు కాదు స్టేట్ ర్యాంకులు రావాలి. ప్రభువా మార్కులు వాటికి అవే వచ్చేయాలి పేపర్లోకి. మేము పెన్నులకు ప్రార్థన చేస్తాం, ప్యాడ్లకు ప్రార్థన చేస్తాం. ప్రభువా ఎగ్జామ్ పేపర్ మీద ప్రైజ్ the lord, దేవునికి స్తుతి కలుగునుగాక, మహిమ కలుగునుగాక అని రాస్తాం. మార్కులు అవే వచ్చేయాలి ప్రభువా. ఎట్లా వస్తాయి? అయినా వస్తాయా? నువ్వు పెన్నుకు ప్రార్థన చేస్తే, ప్యాడ్డుకు ప్రార్థన చేస్తే, పేపర్ మీద ఏదో ఒక మాట రాసేస్తే మార్కులు వస్తాయా? రావు. అసలు మార్కుల కోసం ప్రార్థన చేయడమే తప్పు అన్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. మీరు చెప్పండి, ఒక ఇద్దరున్నారు, ఒకడు 2 గంటలు ఏడుస్తున్నాడు, మార్కులు కావాలి దేవుడా, మార్కులు కావాలని ఏడుస్తున్నాడు. ఇంకోడు 2 గంటలు రాత్రి పగలు కష్టపడి చదివాడు. ఒకడు 2 గంటలు కష్టపడి చదివితే ఇంకొకడేమో 2 గంటలు మార్కుల కోసం ఏడిచాడు. ఎవరికి మార్కులు వస్తాయి? దేవుడు ఎవరికి మార్కులు వచ్చేటట్లు చేస్తాడు? ప్రార్థన చేసిన వాడికా, కష్టపడ్డవాడికా? చూసారా, న్యాయం మీకు కూడా తెలుసు, కష్టపడ్డవాడికే మార్కులు వస్తాయి. మరి 2 గంటలు ఏడిచిన వాడి ఏడుపుకి ఏం సంగతి? ఆ ఏడుపు సంగతి ఏమిటి? దానికి మార్కులు రావు. తలనొప్పి వస్తుంది, మోకాలు నొప్పి వస్తుంది, అంతే. ఎందుకంటే అక్కడ వాడి సుఖభోగమే ఉంది కానీ దేవుని చిత్తం. మీకు చెప్తాను వినండి, మార్కుల కోసం ప్రార్థన చేయడం తప్పు. మీరు ఫెయిల్ అవ్వకుండా ఉండాలంటే మూడింటి కోసం మీరు ప్రార్థన చేయొచ్చు. ఏమిటో చెప్పనా? ఒక్కటి, ప్రభువా నాకు జ్ఞాపక శక్తిని వరముగా ఇవ్వు అని అడగండి. 2, ప్రభువా ఎగ్జామ్స్ టైంలో నాకు ఆరోగ్యం ఇవ్వు, ఎగ్జామ్స్ టైంలో నాకు ధైర్యాన్ని ఇవ్వు అని అడగండి. మూడవది, ప్రభువా ప్రశ్న చూడగానే నేను చదివిన ఆన్సర్ నాకు జ్ఞాపకం చేయి ప్రభువా అని అడగండి. మీరు చెప్పండి, ఈ మూడు ఒకరిలో ఉంటే ఫెయిల్ అవుతారా? జ్ఞాపక శక్తి ఉంది, ఆరోగ్యము ధైర్యం ఉంది, ప్రశ్న చూడగానే జవాబు గుర్తుకొస్తుంది. ఇప్పుడు ఫెయిల్ అయ్యే ప్రసక్తే? అడిగితే ఇలాంటివి అడగండి. ప్రభువా కొరియర్లో మార్కులు వచ్చేయాలా? నిద్ర లేచేలోపు నేను పాస్ అయిపోవాలా? ఏం కోరికలు అవి? ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఆ ప్రార్థన? సాతాను కావాలనే మనల్ని బోల్తా కొట్టిస్తున్నాడు, కావాలనే మన గోతిని మనమే తవ్వుకోవాలనుకుంటున్నాడు వాడు. గుర్తించండి వాణ్ణి, జాగ్రత్తగా గుర్తించండి వాణ్ణి.
సాతాను తంత్రములను మనం ఎరగని వారము కాము అన్నారు పౌలు గారు. కానీ ఈనాటి సంఘానికి సాతాను తంత్రమే తెలియదు. ఒక్క మాట అడుగుతాను, నాకు జవాబు చెప్పండి. మీరు ప్రార్థనలో మోకరించారు, ప్రార్థనలో మోకరించారు. మీ ముందు ఓ పెద్ద వెలుగు ప్రత్యక్షమయ్యింది. మీ ముందు ఒక పెద్ద వెలుగు ప్రత్యక్షమయ్యింది. అందులోంచి ఒక ఆయన ఒక స్వరం మీతో మాట్లాడుతుంది. ఎవరు మాట్లాడుతున్నట్టు ఇప్పుడు మీతో? దేవుడు. Okay, very good. తెలిసింది చెప్పడంలో అసలు భయపడొద్దు. దేవుడు. తర్వాత ఓ వారానికి మరలా ప్రార్థన చేస్తున్నావు. ఈసారి నీ వెనుక ఓ పెద్ద చీకటి ప్రత్యక్షమయ్యింది. అందులోంచి ఒక స్వరం నీతో మాట్లాడుతుంది. ఆ చీకటిలోంచి మాట్లాడేది ఎవరన్నమాట ఇప్పుడు? సాతాను. నిజానికి రెండు అబద్ధమే. వెలుగులోంచి మాట్లాడితే దేవుడు కాదు, చీకట్లోంచి మాట్లాడితే సాతాను కాదు. నువ్వు అలా నమ్ముతావు కాబట్టే వాడు చీకట్లోంచి మాట్లాడడం మానేసి ఆ సాతాను ఏం చేస్తున్నాడు ఇప్పుడు వాడు? అది సంగతి. నేను చీకట్లోంచి మాట్లాడిన ప్రతిసారి నన్ను సాతానని గుర్తుపడుతున్నారు, ఇదైతే వర్కౌట్ అయ్యేటట్లు లేదు, నేను వెలుగుదూత వేషం వేసుకొని వెళ్ళి మాట్లాడాలి అనుకున్నాడు వాడు. సాతాను వెలుగుదూత వేషం వేసుకొని వచ్చి మాట్లాడుతున్నాడు. అప్పుడు నువ్వు గుర్తుపట్టగలవా? వెలుగులోంచి మాట్లాడితే దేవుడు అని నమ్ముతున్నావు కదా, సాతాను కూడా వెలుగులోంచే మాట్లాడుతున్నాడు. మీరు చనిపోకముందు నేర్చుకోవలసిన సంగతులు చాలా ఉన్నాయి. మీకు విషయం తెలుసా? దేవుడు చీకట్లో కూడా నివాసం చేస్తాడని బైబిల్ చెప్తుంది. వెలుగులోనే కాదంట, చీకట్లో కూడా ఉంటాడు. ఎవరు చెప్పారు బైబిల్లో ఈ మాట? సొలొమోను భక్తుడు అంటాడు, గాఢాంధకారమందు నివాసము చేయువాడనని యెహోవా సెలవిస్తున్నాడు. మీరు చెప్పండి, ఎప్పుడు వెలుగులోనే ఉండే దేవుడు గాఢాంధకారంలో ఎందుకు నివాసం చేయాల్సి వచ్చింది? సంఘానికి తెలియదు. అసలు మనం అంత లోతుకి ఎందుకు వెళ్తాం? అవసరైతే మరీ లోతుకి వెళ్ళాలంటే లోతు దగ్గరికి, లోతు భార్య దగ్గరికి. భక్తుడైన లోతు స్టోరీ మాట్లాడుకుంటాం కానీ వాక్యపు లోతు గురించిన ప్రస్తావన మనకు అక్కర్లేదు కదా. దీవించబడాలంటే ఏం చేయాలి? ఆశీర్వాదాలు పొందాలంటే ఏం చేయాలి? ఇది విని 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 సాతానుకు సహాయంగా మారిపోతున్నాం. నేను అంటున్నాను, కొత్తగా రక్షించబడ్డ విశ్వాసులు 4-5 సంవత్సరాలు అవే వినాలి. కానీ రక్షించబడ్డ 5-6 సంవత్సరాల తర్వాత మూలోపదేశములు మాని సంపూర్ణులమౌటకు సాగిపోవాలి, ఖచ్చితంగా సాగిపోవాలి. ఆమేన్. ఆయనను గూర్చిన జ్ఞానం మనలో లేకపోతే మనకు సంపూర్ణత రాదు.
మీరు చెప్పండి, ఈ సమస్త సృష్టిని చేసింది తండ్రి అయిన దేవుడా, కుమారుడైన దేవుడా అంటే మీరు ధైర్యంగా ఏం చెప్తారు? వెరీ గుడ్, తండ్రి అయినా చెప్పండి గట్టిగా, దేవుడు. ఇది కూడా అబద్ధమే, ఇది బైబిల్ చెప్పలేదు, ఇది ఒకనాటి పెద్దలు చెప్పారు. ఎందుకంటే ఆది కాండం ప్రారంభంలోనే దేవుడైన యెహోవా, దేవుడైన యెహోవా, దేవుడైన యెహోవా అని ఉంది కాబట్టి మనం తండ్రి అని ఫిక్స్ అయిపోయాం. ఏ తెరిచి చూడండి ఒకసారి, ఈ సమస్త సృష్టిని చేసింది ఎవరు? తెరవండి ఒకసారి హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 2-3 వచనాలు తెరిచి చూడండి ఒకసారి.
పూర్వకాలమందు నానా సమయములలోను నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు
ఆ మాట గమనించండి. ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాటలాడెను, ఆయన ఆ కుమారుని సమస్తమునకు వారసునిగా నియమించెను.
కుమారుని ద్వారా ఆయన కుమారుని సమస్తమునకు వారసు ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించెను.
ఎవరి ద్వారా అంట? ఎవరి ద్వారా అంట? కుమారుని ద్వారా ప్రపంచములు నిర్మించబడ్డాయి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇప్పుడు చెప్పండి, సమస్త సృష్టిని చేసింది ఎవరు? తండ్రియా కుమారుడా? అదేంటి మళ్ళీ మాట మార్చారు? లేదు లేదు, మాట మార్చలేదు. ఇప్పటి వరకు అనిపించింది వినిపించిందే చెప్పారు, ఇప్పుడు కనిపించింది మాట్లాడుతున్నారు మీరు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆనాడు బెరియా సంఘం అని ఒక సంఘం ఉంది. పౌలు బోధ చేస్తుంటే అతడు చెప్పిన వాళ్ళగున్నవో లేవోనని పరిశీలన చేశారండి. ఆనాటి బెరియా సంఘం పౌలునే పరిశీలిస్తే ఈనాటి తరంలో మేమేపాటి మనుషులం? మీరెందుకని పరిశీలించరు? మీరు ఎప్పుడైతే పరిశీలించడం నేర్చుకుంటారో సేవకుల కన్నీరు నాట్యం అయిపోతుంది, మా బహుమానం పెరుగుతుంది పరలోకంలో. మేమున్నా లేకపోయినా మీరు వాక్యంతోనే ప్రయాణం చేస్తారు. ఆ తర్వాత దేవునికి స్తోత్రం కలుగునుగాక. అపవాది ఇంకెప్పుడు మిమ్మల్ని మోసం చేయడు. వినడం మాత్రమే కాదు, విన్నది బైబిల్లో ఉందో లేదో కూడా మనం చూడాలి, ఖచ్చితంగా చూడాలి, ఖచ్చితంగా చూడాలి. ఇప్పుడు చెప్పండి, బైబిల్కి మనం నిజంగానే దగ్గరగా ఉన్నామా? బైబిల్ చేతిలో ఉంది కానీ బైబిల్ గుండెల్లోకి రాలా ఇంకా. పాయింటేనా? బైబిల్ చేతిలో ఉంది కానీ బైబిల్ గుండెల్లోకి రాలా. సర్వశక్తిమంతుడైన దేవుని నియమం, సర్వశక్తిమంతుడైన దేవుని ఆలోచన విధానం ఇంకా సంఘానికి అర్థం కాలేదు. ఇదే మాట మరలా నిరూపణగా హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 3వ వచనంలో కూడా ఉంటుంది. ప్రపంచములు దేవుని వాక్యము వలన నిర్మాణమైనవి అని. వాక్యం ఎవరు? యోహాను సువార్త 1:1 ప్రకారం దేవుడు వాక్యం. ఎవరా దేవుడు? శరీరధారిగా వచ్చిన దేవుడు. యోహాను సువార్త 1:14. ఆయన పేరే నజరేయుడైన యేసు. నజరేయుడైన యేసు. మీకు పెద్ద మాట చెప్తాను. ఇప్పటి వరకు దేవదూతలు కూడా తండ్రిని చూడలేదు.